పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలం లక్ష్మీపాలెం గ్రామంలో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. కూటమి నాయకులతో కలిసి నూట డెబ్బై ఐదు మత్స్యకార కుటుంబాలకు యాభై కేజీల బియ్యం, ఐదు నిత్యావసర సరుకులను నిమ్మల అందించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో మాత్రమే అగ్నికుల క్షత్రియులు, మత్స్యకారులకు మేలు జరిగిందని అన్నారు.
ఈరోజు మన గురించి ఆలోచించేటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు, మన గురించి ఆలోచించేటువంటి వ్యక్తిగా ఒక ఉప ముఖ్యమంత్రి వర్యులుగా pawankalyan గారు. ఈరోజు తుఫాను వచ్చినప్పుడు మనందరం కూడా మన ఇళ్లల్లో ఉన్నాం. మీరందరూ కూడా ఎవరి ఇళ్లల్లో వాళ్ళు నిశ్చింతగా మా ఇళ్ళ మీ ఇళ్లల్లో మీరు పడుకున్నారు. కానీ అక్కడ chandrababu నాయుడు గారు పడుకోవాలా, pawankalyan గారు పడుకోవాలా, naralokesh గారు పడుకోవాలా? సెక్రటేరియట్లో సెక్రటేరియట్లో ఆయన పగలు కాదు రాత్రుల్లో సైతం సెక్రటేరియట్లో ఉండి ఈ తుఫాను ఎటు నుంచి ఎటు వస్తూ ఉంది, ఎక్కడ తీరం దాటేటువంటి అవకాశం ఉంది, ఎక్కడ ఎక్కువ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ కలెక్టర్లకి మంత్రులకి మాకు ఎప్పటికప్పుడు దశ దిశ నిర్దేశం చేయడం వల్లే ఆస్తి నష్టం జరగకుండా.